చెప్తాను, డబ్బు అందరికీ ఉంటుంది, కానీ ఏ స్వార్థం లేకుండా కల్మషం లేకుండా మనలో మన మనతోటి ట్రావెల్ చేసే పర్సన్స్ అంటూ ఉన్నారంటే వాళ్ళు కొంతమందినే మనం సంపాదించుకోగలం. అర్థమైందా? అలాగే పార్వతి గారు కూడా చాలా మంచి లేడీ. అంటే ఆవిడ ఏంటంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింది ఆవిడ పర్సనల్ లైఫ్లోని. అలాగే మంచి ధైర్యంగా నిలబడి ఈ రోజున ఈ హోమ్ ఫుడ్స్ అనేవి ఇల్లు హరివిల్లు చాలా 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 నాకు ఈవిడ్ని చూస్తే చాలా నేర్చుకోవచ్చు అనమాట. సో కంపల్సరీ సపోర్ట్. ఇలా చూడండి ఒకసారి, ఇలా చూపించండి,
అయ్యా, ఇది చెట్ల కరివేపాకు తెలుసా?
ఆమె చూపించండి ఒకసారి, నా మొహం చూపించండి, నా మొహం చూపించండి, ఆమె కూడా చూపించండి.
చెట్ల కరివేపాకు బాగుంది కదా, స్మెల్ చూసా ఎంత బాగుందో, బాగుంది.
చూసారు కదా, అది ఇంటికి పిలిచి గోదావరితోటి ఎలాంటి వంటలు చేయించుకోవాలి అలాంటివన్నీ కడుపుతో ఉన్న వాళ్ళు కోరికలు కూడా ఇంత ఘోరంగా ఉండవు. అర్ధరాత్రి ఇప్పుడు పది పదకొండు అవుతుందండి. అయితే ఇప్పుడు పులుసు పెట్టాలి, మార్నింగ్కి బాగుంటుంది కదా, రేపు మార్నింగ్ సండే కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు కొరమేను కొరమేను చేప తీసుకున్నానండి నేను.
కొరమేను చేప చూపించు.
అలాగే రేగండి చేప అంట మాకు ఇక్కడ తెలుగు, మాకైతే అక్కడ శిలావతి బొచ్చులు ఇలాంటివే తెలుసు మాకు పులుసు కూరలు అనేటప్పటికి.
శీలావతియా? శిలావతియా?
శిలావతి, శీలావతి కాదు, మీరు పేరు మార్చకండి.
శిలావతి.
సో ఏంటంటే ఇప్పుడు ఈవిడికి చేపల పులుసు కావాలి, అలాగే ఇగురు కావాలి. సో కొరమేను ఇగురు గోదావరి స్టైల్లో ఎలా చేస్తారన్నది చూపిస్తాను. అలాగే రేగండి చేపల పులుసు అది కూడా గోదావరి స్టైల్లో ఎలా చేస్తారన్నది కూడా చూపిస్తాను.
మా భానుగారు చేతుల మీదుగా ఉండండి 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 భానుగారు, అంత ఆయాసం వద్దండి.
స్టవ్ వెలిగించనివ్వండి,
కాదండి, మరి ఆ చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎంత పడినాయి, ఎలా క్లీన్ చేసుకోవాలి, దాంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ చెప్పండి మా ప్రేక్షకులకి.
చెప్తాం ఆగండి, వంట చేస్తానే.
చెప్పండి చెప్పండి. కేట్
సో ఫస్ట్ బాండీ పెట్టుకుని చక్కగా ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కే వరకు చూసుకుని, నేను ఆల్రెడీ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. చేపల ఇగురులోకి మేము ఎప్పుడు కూడా ఇలా కొంచెం పేస్ట్ ఆడుకుంటాము, అలాగే కొన్ని ముక్కలు కూడా వేస్తాను నేను. మీరు ఖాళీగా కూర్చోవడం కాదు, ఉల్లిపాయలు కొయ్యండి,
ఓకే, నేను పని చేయట్లేదు అంటున్నారు, పని చేస్తున్నాను చూస్తారు. ఎక్కడండి ఎక్కడండి అసలుకి?
సిగ్గుండాలి. పని మనిషిని మానిపించేసండి. చెప్పనివ్వండి, ప్రేక్షకుల్ని కన్ఫ్యూజ్ చేయకండి. మీరు ఎప్పుడైనా సరే ఎవరైనా ఇన్వైట్ చేశారనుకో తప్పులు పడిపోయి రాకండి. ఎందుకంటే ఇంట్లో ఉన్న పని చేసే అమ్మాయిలు కూడా మానిపించేసి ఫుడ్ చాకరీ చేయించారు ఆవిడ. అది కూడా ఏంటంటే దీనికి కడుపుతో ఉన్నట్టు సూదులు రావడం ఏంటి, అన్ని రకాల పొళ్ళు చేయడం ఏంటి, ఆ పొళ్ళు కోసం నేను ఆ గిన్నెలన్నీ తోవడం, వంట సెక్షన్, నేను అంత చాకరీ నా మొహం చూస్తే మీకు అర్థమైపోతుంది చూడండి.
ఏం కావాలి? లేదండి, పని ఎంత బాగా చేస్తే అంత యాక్టివ్గా ఉంటామని మా భానుగారికి నేను చెప్తున్నాను అనమాట, తెలియపరుస్తున్నాను.
ఇంకో యాక్చువల్లీ ఏంటంటే నాకు నచ్చి నేను చేస్తానండి, ఖాళీగా ఉండలేను. కానీ ఈవిడ అంతా కూడా పరుగులు ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు స్పీడ్ స్పీడ్గా చేసేస్తా ఉంటుంది. మనకు అలా సెట్ అవ్వదు. స్లోగా చేస్తాను కానీ తొందరగా చేస్తాను అనమాట.
అక్క నిజంగా భానుగారి పని తర్వాత, భానుగారి వంటల తర్వాత, భానుగారి దగ్గర నుంచి ఎన్ని నేర్చుకోవచ్చు అని నేర్చుకోవచ్చు. ఇప్పుడు కోయి కోసి నేను పెట్టకపోతే నన్ను చంపేసిద్ది.
అసలు ఇంకా మొహమాటం కూడా లేదు, దాని డౌట్ లేదు. ఇవన్నీ పాపం భానుగారు చేశారు. బయటకు వెళ్ళి వచ్చామండి, పాపం టైర్డ్ అయిపోయి ఉన్నాం. అక్క మరి రేపు పొద్దునకి ఏంటండి అనగానే చాలు చేపలు తెప్పించేసింది ఆవిడే. ఇంకా ఉండు రేపు మార్నింగ్ ఎందుకు ఇప్పుడు చేసేస్తాను ఉండని చెప్పి కూర్చుందండి.
చేపల పులుసు అప్పటికప్పుడు అయితే బాగోదండి, మన్నాడికి టేస్ట్ బాగుంటుంది. ఏమంటారు కామెంట్ చేయండి కింద. ఎప్పుడైనా సరే మనం చేపల పులుసు చేసుకున్నామంటే ఖచ్చితంగా వేడి వేడిగా తిన్నదానికి నెక్స్ట్ డే తిన్నదానికి చాలా వేరియేషన్ ఉంటుంది. మీరు ట్రై చేయండి సార్.
భానుగారు చేపలు ఏమేమి తెచ్చారు, ఎలా కడిగారు, ఏమేమి మసాలాలు వేశారు?
ఆల్రెడీ అక్కడే క్లీన్ చేయించానమ్మా. ఇంకా తోవడం కూడా పెట్టుకుంటే నేను ఇంక ఇక్కడే దేకేస్తూ ఉంటాను. ఆవిడకి నూట యాభై రూపాయలు ఇచ్చేసి రెండు చేపలు శుభ్రంగా క్లీన్ చేసి చక్కగా స్కిన్తో తీసిందనమాట. ఆవిడ బాగా చేసింది. నీట్గా క్లీన్ చేసాక ఇంటికి వచ్చాక కళ్ళుప్పు కొంచెం పసుపు వేసి కడిగేసాం. ఎక్కడ వాళ్ళు పెరిగేసి కడుక్కుంటారంట, మా గోదావరిలో అయితే కళ్ళుప్పు పసుపు వేసి శుభ్రంగా దేవేసేసి కడిగేస్తారు.
పెరుగు, నిమ్మకాయ అన్ని వేస్తాం మేమైతే. మేము పెరుగు, నిమ్మకాయ, ఉప్పు, పసుపు.
వేస్తారు నీసుకోంపు రాదని. ఆవిడ ఆల్రెడీ చేప మీద ఉన్న స్కిన్ మొత్తం చెక్కేసింది, తెల్లగా చేసేసింది ఆవిడ. ఇంకేం కడుగుతాం, నీసు వాసన కూడా రాలేదు. చాలా చక్కగా కడుక్కున్నాం, క్లీన్ చేసుకున్నాం. అలాగే మసాలా ముద్ద మేము చేపల పులుసులోకి అయితే అన్ని ధనియాలు, అంత జీలకర్ర, ఇంత గసగసాలు, అంత లవమొగ్గ, వెల్లుల్లిపాయలు ఒక ఐదో ఆరో రబ్బులేస్తాము ముక్కలు బట్టి.
ఇదిగోండి రెండు రకాల అంటండి. అసలు ఈ కాంబినేషన్ ఏంటో, ఈ కథ ఏంటో, మామిడికాయ చికెన్ అంట. అబ్బో ఆ పేరు పెట్టింటేనే భయపడుతుంది నాకు ఆ టేస్ట్.
మా మ్యాంగో చికెన్ బాగుంటుంది. మా ఏట మాసం
మీలో ఎవరైనా మ్యాంగో చికెన్ పేరు విన్నారా, తిన్నారా?
ఎందుకు తినరు, ఎందుకు తినరమ్మో?
తింటే కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే బోటి చికెనా కాదు, బోటి మ్యాంగోనా, బోటి మ్యాంగోనా, మ్యాంగో బోటి అంటే అండి.
ఇచ్చేయమ్మ ఉల్లిపాయలు. మ్యాంగో బోటి ఇవన్నీ తెలుసు గోదావరి వాళ్ళకి. మన గోదావరి వాళ్ళకి తెలీదా? ఏట మాంసం మామిడికాయ వండుకుంటారు, అలాగే కోడి మాంసం మామిడికాయ వండుకుంటారు, అలాగే బోటి మామిడికాయ వండుకుంటారు. మేకళ్ళ సేరువలో చింతపండు పులుసు వేసుకుంటారు లేదా కూడా ఈవిడికి తెలియదు. వీళ్ళ వంటలు వేరు, మన వంటలు వేరు.
ఫస్ట్ ప్యాన్ పెట్టేసింది, ఆయిల్ వేసేసి నేను చెప్తాను చూడండి. ప్యాన్ పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి, అది హీట్ ఎక్కాక ఉల్లిపాయలు వేసుకోవాలి.
అంతే
ఆ తర్వాత
వేయించుకోవాలి ఇలాగా. అంటే ముందు ఇరగా కాగిపోయింది కనుక ఈ టైంలో మనం జీలకర్ర వేసుకుంటే మాడుతుంది. నేను ఇప్పుడు చేసేది కొరమైన ఇగురు. సో కొంచెం లైట్గా జీలకర్ర వేస్తున్నాను, అలాగే ఉల్లిపాయలు వేపుతున్నాను.
భానుగారు బెండకాయలు సరిపో ఇలా సరిపోతాయి. ఓపెన్ చేయదా?
ఇగోండి అండి, ఇలా చూడండి, క్యాప్చర్ చేయండి. పచ్చిమిరపకాయ మధ్యలో ఒక చీరికెట్టంటే తోక దగ్గర నుంచి చీరింది. గుంటూరు అంటారు ఏంటి గుంటూరు వాళ్ళు. ఇదిగో ముచ్చుకు తీసేసిన తర్వాత జస్ట్ ఇలా ఇలా చీలికెట్టుకుని వదిలేసుకుంటే మనం పులుసు వండుకున్నా ఇగురు వండుకున్నా ఆ మసాలా జ్యూస్ అంతా కూడా ఇందులోకి వెళ్తుంది. పచ్చిమిరపకాయ కూడా తినడానికి టేస్ట్గా ఉంటుంది.
ఏ టిప్ బాగుంది, ట్రై చేయండి. నాకు చిన్నప్పటి నుంచి మా నాన్నమ్మ వాళ్ళు ఏం చెప్పారంటే పచ్చిమిరపకాయలు అలానే గీరేవాళ్ళు, అలానే చేసేవాళ్ళం. నాకు తెలియదు ఇది.
తెల్ల జీలకర్ర
జీలకర్ర వేయమంటారా?
తీసేయండి, చుక్కలు అడిపోతాయి.
తీసేసేనా? ఓకే.
సో పులుసు వండుకున్నాక మనకి ఇలా ముందుగానే చేప ముక్కలు ఉప్పు కారం పసుపు వేసి మేము మెదుపుకుంటాం ఇలాగా, అంటే ముక్కలు బాగా పడుతుంది అని చెప్పి మేము మెదుపుకోవడం అంటాం.
మెదుపుకోవడం కాదండి, కలబెట్టుకోవడం. మెదుపుకోవడం అంటే మన ఏమండి మన భాషలో మెదుపుకోవడం అంటే ఏం చెప్పండి? రుబ్బుకోవడం. వీళ్ళు ఏంటండి కలబెట్టుకోవడం అంటే చక్కగా
మూతి మీద ఎట్టేస్తున్నా వాంట. మా భాష వేరండి, వీళ్ళ భాష వేరు.
చూసారా అండి? ఏమండి గోదావరి వాళ్ళ ప్రేమలు ఎక్కువే, కోపాలు ఎక్కువే, తిట్లు ఎక్కువే, అలానే ఆప్యాయతలు కూడా ఎక్కువేనండి. నిజంగా గోదావరి దొరకాలంటే అదృష్టం ఉండాలి. బంధువులుగా అయినా సరే, స్నేహితులుగా అయినా సరే, తోబుట్టులుగా అయినా సరే. నాకు ఇంతకీ భానుగారు ఏమవుతారో కామెంట్ చేసేసేయండి. ఇదిగోండి ఇట్లా అన్ని ఏ చేపలైనా సరే, ఇగురైనా పులుసుకైనా భానుగారు ఏం చెప్తున్నారంటే ఇట్లా ఉప్పు పసుపు కారం ముందుగా చేపల ముక్కలకు బాగా పట్టించాలి అని చెప్తున్నారు. అక్కడ చూడండి, ఫస్ట్ కనుక ఉల్లిపాయలు మంచిగా ఎగినాక ఉల్లిపాయ పేస్ట్ వేసింది భానుగారు.
సగం ఉల్లిపాయ ముక్కలు సగం పేస్ట్ వేసుకోవాలంటే గొజ్జు బాగా వస్తుంది అనమాట.
అది పులుసుగా భానుగారు?
ఇగురండి ఇది, కొరమేను ఇగురికి.
ఇగురు, కొరమైన ఇగురు. ఓకే,
సో ఇది బాగా వేయించుకోవాలన్నమాట. ఇది మామూలుగా యాజ్ యూజువల్ మనం మాంసం కూరలు ఎలా వండుకుంటాం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే నేను మొన్న ఈవిడికి ఆడించిన మసాలా అనమాట, గరం మసాలా.
నా పరువు మొత్తం తీసేస్తున్నారు వీళ్ళు.
ఈవిడికి అంటే బిర్యానీ మసాలా వేసుకుని నీసు కూరల్లో కూడా అదే వండుకుని తినేస్తుంది ఈవిడి.
ఏమండి ఒక నా బాధ వినండి, నేను ఇంట్లో పిండి వంటలు చేసుకుంటాను, అవి వండుకోవాలి ఇవి వండుకోవాలని కోరికగా ఉన్నా నేను చేసుకున్న టైం కానీ ఓపిక కానీ లేదు. అందుకని ఏదో ఒకటి నా ఏముంది అని చెప్పి తినేస్తున్నాను. కానీ ఆ భానుగారి ప్రేమగా అలా కాదు, నువ్వు తినే ఒక్క ముద్దైనా సరే తృప్తిగా తినాలి, అలా తింటే గ్యాస్ వచ్చేసిద్ది అని చెప్పని చికెన్కి మటన్కి అలా మసాలా ఆడిచి పెట్టారనమాట నాకు.
ఇది ఇది పీతలు ఇగురు వండుకున్నా ఏంటి మాంసం కూరైనా మటన్ అయినా చేపలు ఇగురు అంటే కొన్ని రకాల చేపలు ఇగురులు వండుకుంటాం మనం, దానికి ఈ మసాలా ఆడుకోవాలి. అంటే బయట మసాలాలు నేను అంత ప్రిఫర్ చేయను, మనం హోమ్ మేడ్ అనమాట. అప్పటికప్పుడు కొంచెం మసాలా దినుసులు అన్నీ వేయించుకుని మిక్సీ పట్టేసుకుని చల్లారి పెట్టుకున్న తర్వాత ఇలాగ స్టోర్ చేసుకుంటే సిగ్గుండాలి. నేను కష్టపడి ఇవి కూడా పెట్టండి.
అవి లేవుగా, అవి అవి లేవుగా.
నేను
మరి వచ్చిన కాడి నుంచి ఏమేం చేయించమని తెలుసా? గోంగూర చికెన్, ములక్కాయ చికెన్, చికెన్ పులుసు అండ్ చికెన్ ఫ్రై. ఈ రోజున కొరమేను ఇగురు, రేగంటి పులుసు, రేగంటి బెండకాయలు పులుసు, ఇన్ని రకాల వంటకాలు చక్కగా చేయించుకొని హ్యాపీగా తింటున్నాను. నిన్నైతే కోడిగుడ్లు ములక్కాయ పులుసు అండి. చూసారు కదా, ఇందాక నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముద్ద మొత్తం వేగినాక ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసారు.
మసాలా పొడి మాత్రం తీసుకుని ముందు వేసుకున్నాం.
ఆ తర్వాత ఆ చేప ముక్కలకు మనం పాలు పట్టించేసాం కదా, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ అవన్నీ కూడా వేసేసి ముందుకైతే వాటర్ పోసేస్తారనమాట.
చేపల కూర వండిన తర్వాత గరిటెట్టి ఓ కలబెట్టేస్తూ ఉంటారు. సో ముక్క ఇడుకోకూడదు అనుకుంటే కనుక ఇంక ఇలా చేసుకోవాలి.
ఇలా అలా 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 తిప్పాలండి భానుగారు, అలా తిప్పాలి, అలా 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 తిప్పాలి.
ఎలా తిప్పాలి, అలా అలా.
పని చేసే వాళ్ళకన్నా కూడా మెయింటైన్ చేసే వాళ్ళ దగ్గర ఉంటుంది చూసారా భానుగారు. అట్లా కాదు భానుగారు, కొంచెం అలా
సొరక పని దొంగ అనమాట ఆవిడ. అసలు ఏమి చెయ్యదు.
కాదు, పని దొంగ కాదు, నేను భానుగారి చేత వంటలు చేయించుకొని తినాలని కోరికండి. బాగా నచ్చుతున్నాయి, చాలా ఈజీగా జారిపోతున్నాయి.
లేదులే, ఆవిడంటే ఏంటంటే సరదాగా అంటున్నాను కానీ అన్నీ ఆవిడ ఎంత మంచిగా ఆప్యాయంగా చూస్తుంది. ఈ రోజుల్లో నా అనుకున్న వాళ్ళే ఎవరు మనల్ని పట్టించుకోరు. సో ఏ రిలేషన్ లేకపోయినా, ఏ బ్లడ్ రిలేషన్ లేకపోయినా ఓన్ సిస్టర్స్ లాగా మేము అలా కనెక్ట్ అయ్యి వినండి.
మొత్తం నాకే, మీకు ఎవరికి ఇవ్వను, మీకు ఎవరికి ఇవ్వను.
అంతకన్నానా
రేపు మార్నింగ్ ఫోర్ థర్టీకి వెళ్ళిపోతున్నారండి, అందుకనే నైట్ లెవెన్ థర్టీకి నాకు ఆ స్పేస్ చూస్తే అంత టైర్డ్ అయిపోయాం, బయటకు వెళ్ళి వచ్చేసామండి. వస్తా వస్తా ఆ భానుగారు కానీ అక్కడ వీడియో షేర్ షేర్ చేసుకోలేదు, అందుకే చెప్పలేదు నేను.
బాపట్ల బీచ్కి వెళ్ళాం.
మరి ఎవరు వీడియోస్ తీసుకోలేదుగా.
అవును లేదులే, మరి ఏం చేస్తాం, వెళ్ళి బీచ్లో ఆడుకోవాలన్న యాంగ్జైటీ ఎక్కువ. ఇంకా ఆ టైంలో మనం ఏమైనా ఫోన్ పట్టుకున్నాం ఇంకో కింద పడ్డాం. ఉంచుకునే ముందు కొంచెం లైట్గా గరం మసాలా పొడి వేసుకుని మనం కలిపెట్టేసుకుంటే అయిపోతుంది ఆ కూర. అక్కడికి నూనె తేలేంత వరకు చేసుకోవాలన్నమాట. ఇది కొరమేను ఇగురు కర్రీ గోదావరి స్టైల్లో.
నెక్స్ట్ రేగండి పులుసు విత్ కాంబినేషన్ ఆఫ్ బెండకాయ.
గ్యాప్ ఎవరా గ్యాప్ ఇవి
గ్యాప్ ఎందుకు ఇవ్వాలి? No gap.
ఆపండి. ఈ పొడి ఇది గరం మసాలా పొడి అనమాట.
బా
ఇగురులోకి అయితేనే ఇది వేసుకుంటాము. అదే చేపల పులుసులోకి అయితే ఓన్లీ ధనియాలు, జీలకర్ర, గసగసాలు, రెండో మూడో లవ మొగ్గలు, అన్నీ ఎల్లుల్లిపాయలు, అన్ని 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 ఎల్లుల్లిపాయలు, కొంచెం చిన్న అల్లం ముక్క పులుసులోకి అయితే అంతే.
ఇదిగో ఈ ఈ ముద్ద ఈ ముద్ద ఈ ముద్ద వేసుకుంటాం
అసలు చాలా మంది పులుసులోకి ఆ మసాలా కూడా వేయరు, ఓన్లీ చింతపండు వేసుకుంటారు లేదా మామిడికాయ వేసుకుని పెట్టుకుంటారు. కానీ మనకి ఏంటంటే నీసు వాసన అనేది రాకుండా ఉండడం కోసం ఆ మసాలా ముద్ద రెడీ చేశాను అనమాట.
అది. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ పని చేయట్లేదు, పని చేయట్లేదు, పని చేయట్లేదు. అరే రే, నా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఉల్లిపాయలు కొయ్యట్లేదా, బెండకాయలు కొయ్యట్లేదా, పచ్చిమిర్చి ఘాటు పెట్టట్లేదా, పసుపు, ఉప్పు, కారం, గిన్నెలు, నీళ్లు, చింతపండు పులుసు, ఇవన్నీ వంటగదిలో నుంచి తెచ్చి ఇక్కడ చేర్చలేదా? మా భాను గారికి భయపడట్లేదా?
సిగ్గు ఉండాలి.
మా భాను గారికి భయపడట్లేదా? గమని చూసారా? ఆ ఫేస్ చూడండి, ఈ ఫేస్ చూడండి, చూడండి ఫ్రెండ్స్.
నా ఫేస్ ఎక్కువ నీరసంగా ఉందా? మూతలు ఇవ్వమ్మ, మూత పెడతాను దాన్ని నేను.
అంగో ఆహా, అది కాదు, అలా కాదు భానుగారు, సినిమా మొత్తం సినిమా మొత్తం ఎలా ఉందని చూడరు జనాలు ఎవరైనా సరే, క్లైమాక్స్ ఎలా ఉంది అని చూస్తారు.
ఇలా ఇస్తారేంటి అబ్బా?
That's the that's that's the magic. సరే నెక్స్ట్
చేపల పులుసు అండి.
చేపల పులుసు విత్ కాంబినేషన్ ఆఫ్ బెండకాయలు.
ఏంటది రేగండా?
రేగండి రేగండి, మన గుంటూరు స్పెషల్ అండి.
పచ్చిమిరపకాయలు
ఫస్ట్ అయితే కనుక యాజ్ యూజువల్ స్టవ్ ఆన్ చేసుకోవాలి, గిన్నె పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక తగినంత ఉల్లిపాయలు వేసుకోవాలి. తగినంత అంటే ఎంత అరవబాకండి, ఈ మధ్య రీల్స్ లో బాగా అది వైరల్ అవుతుంది. తగినంత ఉప్పు తగినంత కారం అంటే మీ ఇంట్లో ఎంత తింటారో, మీ ఇంట్లో ఎన్ని కేజీలు చేపలు తెచ్చుకున్నారో అంతకి సరిపడా ఉప్పు కారం అని మీనింగ్ అనమాట. అది మ్యాటర్.
అంటే చూడండి, కొంతమంది రెండు చేపలు తెచ్చుకుంటారు, కొంతమంది ఒక చేపే తెచ్చుకుంటారు. ఆ ముక్కలకు తగ్గ క్వాంటిటీ అనమాట తగినంత అంటే. సో అర్థం చేసుకోండి అది.
పచ్చిమిర్చి పచ్చిమిర్చి కోసేసేయండి చెప్పండి.
దీనికి కామన్ ఇంకోటి చెప్తున్నాను. మీరు ఇప్పుడు మనందరం ఏం చేస్తాం, యాజ్ మాకైతే చిన్నప్పటి నుంచి మా నాయనమ్మ వాళ్ళు ఎలా చెప్పారంటే, నూనె వేసేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి ఆ తర్వాత మంచిగా వేయించేసి అల్లం వెల్లుల్లి ముద్ద వేయించేసి వేసుకుంటే కొబ్బరి ముద్ద కూడా వేసుకుంటారు, లేకపోతే వేసుకోరు. కానీ మన గోదావరిలో ఇవాళ చేపల పులుసు నేను కొత్తగా నేర్చుకుని చెప్పమంటారా, ఆ ముద్ద అండి. దానికి ఏం తెలుసా, ధనియాలు, జీలకర్ర, లవంగం మొగ్గ, వెల్లుల్లి ఆడించుకొని ముద్ద పెట్టేసుకున్నారు. కొంచెం అల్లం మొక్క, ఇంత ఇంత అల్లం మొక్క.
అంతే. అంటే దాల్చిన చెక్క యాలక్కాయ వేస్తే వేరే ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి చేపల పులుసుకి ఎప్పుడు కూడా వెల్లుల్లిపాయ ఎక్కువ ఉండాలి, అల్లం చిన్న ముక్క వేసుకోవాలి.
భానుగారు ఇవి సరిపోతాయా?
అల్లం చేప ఎలా కోసారు మీరు పచ్చిమిరపకాయలు?
చాలా ఇదిగో చూడండి, మిన్న మీరు చెప్పినట్టు చేస్తున్నామండి, భయపెట్టేస్తున్నారండి. ఇదిగోండి ఇదిగోండి నేను నేర్చుకున్నా ఇవాళ పులుసుకి. నేను చిన్నప్పటి నుంచి ఇట్లా మధ్యలోంచి కోసుకుంటామండి, కానీ భానుగారు ఇవాళ పైనుంచి కోసుకోవాలి, అప్పుడు పచ్చిమిర్చి నంచుకొని తినొచ్చు అన్నారు. సో చూస్తారు ఎలా ఉంటుందో ఇవాళ టేస్ట్ అంతా.
ఓకే, ఇప్పుడు కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయ పేస్ట్. సో ఈ పేస్ట్ ఎలా ఆడుకోవాలంటే మామూలుగా చూడండి, ధనియాలు కొంచెం, జీలకర్ర కొంచెం, గసగసాలు, అలాగే నాలుగో మూడో ముక్కలను బట్టి తక్కువ వేసుకోవాలన్నమాట లవంగ మొగ్గ అంతే. ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క, ముక్క విడిపోతుంది ఎక్కువ అల్లం వేసుకుంటే కనుక. ఇప్పుడు చేపల పులుసుకి మనం ఉల్లిపాయ అయితే వేగిందండి, తర్వాత పేస్ట్ కూడా వేసుకుని వేపుకోవాలి.
ఉల్లిపాయ ముద్ద అండి, కలర్ ఏంటి అలా ఉందనుకోకండి. ఫస్ట్ ఈ ముద్ద వేసాము, ఆ తర్వాత అది వేసాం కాబట్టి ఆ కలర్లోకి వచ్చింది. ఫేసులు ఇంత జిడ్డుగా ఉన్నాయి అనుకోకండి, మేమైతే నార్మల్గా అసలు రెడీ అవడా ఇవన్నీ ఏం కాదు. ఇప్పుడే బీచ్ నుంచి వచ్చాము, ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాము, ప్రశాంతంగా వంట చేసుకుని హ్యాపీగా స్నానం చేసి పడుకుంటాము. ఆహా స్మెల్ అయితే మాత్రం నేను రేపు మార్నింగ్ కూడా ఆగేటట్లేను. చూసారా, బాబా బాబా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు వస్తారేమో, ఏంట్రా బాబు వీళ్ళ ఇంట్లో ఏదో భోజనాలు జరుగుతున్నాయి అనుకుంటారేమోనండి. నిజంగా అంత ఫ్లేవర్ఫుల్గా ఉన్నాయి కర్రీస్ అయితే. హడావిడి కూడా ఏం లేదండి, చాలా సింపుల్, హడావిడి కూడా పెద్ద ఏమీ లేదు. నిజంగా చాలా మంచి టాలెంటెడ్.
గరిటెట్టి కలబెట్టకూడదు.
మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు ఇంకా ముందు దూసుకొస్తారనమాట, రోజుకు ఒక కంటెంట్తో. అండ్ భానమ్మ కబుర్ల నుంచి మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా చెప్పండి. అంటే లైక్ ఆ భానుగారి తరపు నుంచి వంటకాలు కావాలా, వ్లాగ్స్ కావాలా, ట్రావెలింగ్ వీడియోస్ కావాలా, లేదా హెల్త్ సంబంధించిన విషయాలు కావాలా? చాలా సబ్జెక్ట్ ఉంది కానీ బయట తీయట్లే మా భానుగారు.
హెల్త్ సపోర్ట్ చేయట్లేదండి, ఇద్దరు పిల్లలు, వాళ్ళని చూసుకోవడం, వాళ్ళు పెట్టే టార్చర్ మీకు చూస్తూనే ఉంటారు కదా రీల్స్లో.
అలా గుర్తు చేస్తున్నా నేను.
పాపం పార్వతి గారు డే వల్ల పిల్లలండి అలాగే అలా చేస్తారు, బొమ్మలన్నీ మీకే ఆడుకున్నాను. ఆ టెడ్డీ బీర్ బొమ్మలు గుడ్లు పీకేశారు, ఆ సిండ్రిల్లా బొమ్మ ఆ గౌన్ చింపేసింది మా పిల్ల అయితే కత్తిరించేసి చాలా టార్చర్ పెట్టారు. రెండు కేజీలు చికెన్ చికెన్ అవకాయ పెడదాం అనుకున్నారు. మా పిల్లడు డోర్ తీసి చక్కగా ఊరకుక్కలను ఆహ్వానించాడు, ఆ చికెన్ కూడా తినేసింది. ఇలాంటివి చాలా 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 ఇంట్రెస్టింగ్ అన్నీ కూడా ఉన్నాయి.
నిజంగా రెండు ట్యాంకులు వాటర్ ని వదిలేశారు. డే టూ డే త్రీలో ట్యాంకులు వాటర్ వదిలేశారని చెప్పని కొట్టామని బకెట్ తో పట్టి మరీ ఇంటి అవతల పడేశారు. ఆ తర్వాత బొమ్మలకున్న కళ్ళు బట్టలు మొత్తం పీకేశారు. ఆ తర్వాత ఇంకేం చేశారు, డ్రై ఫ్రూట్స్ జావ పొడి చేసిన డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్లి కుక్కలకు పెట్టారు. బాదం పప్పు, వాల్నట్స్, క్యాషూ నట్స్ అవన్నీ కుక్కలకు పెట్టారు. చికెన్ పట్టి
ఇదంతా ఒక వ్లాగ్ అయిపోద్ది మీకు.
చికెన్ పికిల్ కోసం దాచిపెట్టిన చికెన్ ని, బోన్లెస్ చికెన్ అండి, మూడు కేజీల చికెన్ ని కుక్కలో పెట్టేశారు. చాలా బాధగా ఉంది, ఏం చేయలే, ఇంకా ఎమోషనల్ అయిపోతాను.
వాటర్ తీసుకురా నాన్న వెళ్ళి.
ఇది ఎమోషనల్ వీడియో అయితే కాదు.
సరే కంట్రోల్ your self Parvathamma, control అమ్మా. ఇదే మాట చెప్తాను, డబ్బు అందరికీ ఉంటుంది, కానీ ఏ స్వార్థం లేకుండా కల్మషం లేకుండా మనలో మన మనతోటి ట్రావెల్ చేసే పర్సన్స్ అంటూ ఉన్నారంటే వాళ్ళు కొంతమందినే మనం సంపాదించుకోగలం, అర్థమైందా? అలాగే పార్వతి గారు కూడా చాలా మంచి లేడీ. అంటే ఆవిడ ఏంటంటే చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసింది ఆవిడ పర్సనల్ లైఫ్లోని. అలాగే మంచి ధైర్యంగా నిలబడి ఈ రోజున ఈ హోమ్ ఫుడ్స్ అనేవి ఇల్లు హరివిల్లు చాలా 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 నాకు ఈవిడ్ని చూస్తే చాలా నేర్చుకోవచ్చు అనమాట. సో కంపల్సరీ సపోజ్ మనకి కామన్గా వినపడుతున్న మాట ఏంటంటే హెల్త్ పరంగా మునగాకు రసం తాగమంటున్నారు. సో మునగాకు పొళ్ళని, అవిసె గింజల పొడి అని, వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు నాలాంటి వాళ్ళకి వెయిట్ లాస్ పౌడర్స్, అలాగే అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ వేసి డ్రై ఫ్రూట్స్ లడ్డూస్, అలాగే డ్రై ఫ్రూట్ పండ్లు ఇవన్నీ కూడా చేస్తున్నారు.
అదంతా కాదు,
ఈవిడ ఓపిక అయితే మెచ్చుకోవచ్చు అనమాట నిజం.
అదంతా కాదులే, కానీ ఒక మాట చెప్తాను. అయినా రక్త సంబంధికులైనా ఫ్రెండ్స్నైనా మన స్టేటస్ చూసో, మన డబ్బులు చూసో, మన ఆస్తులు చూసో వస్తారు. కానీ మన మంచితనాన్ని చూసి వచ్చే వాళ్ళని ఏమంటారు? ఆప్తులు అంటారా, బంధువులు అంటారా, ఇంకేమంటారు? ముక్కు మొహం తెలియదు, జస్ట్ ఫేస్ మాత్రం తెలుసు. ఒక్క కాల్లో మాట్లాడారు, నా ఛానల్ చూశారు. నేను కాల్ చేశాను అనమాట, అక్క మీరు చాలా ఇన్ఫ్లుయెన్సర్ కదా, నాకు ఆర్డర్స్ రావాలి, కొంచెం ప్రమోషన్ చేస్తారా అంటే, ఇది ఎవరికి తెలియదు, పెయిడ్ ప్రమోషన్ చేస్తామమ్మా అన్నారు. అక్క నా దగ్గర డబ్బులు ఇచ్చిన స్తోమత లేదా అక్క, నేను ఇలా అని అన్నాను. అక్క అని కాదు, భానుగారిని పిలువు, అక్కనే నీకు కానీ అమ్మకన్నా ఎక్కువ నీకు అని చెప్పన్నారు. నా ఇవన్నీ విని సరే నేను చేస్తాను ప్రమోషన్ అని అప్పట్లో చేశారు. ఇంకా అప్పటి నుంచి మా ఇద్దరి యొక్క రిలేషన్షిప్ అనేది ఫ్రెండ్స్ కన్నా ఫ్రెండ్స్ అనాలా, అదే అమ్మ అమ్మ కూతురు అనుకోవాలా, అక్క చెల్లి అనుకోవాలా, ఇంకేం తెలియదు, అదంతే. మాట్లాడుకున్నాను, భానుగారు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, తిన్నారా, పడుకున్నారా, ఇలా అడిగేవాళ్ళం అంతే. ఎంతవరకే, ఎలా ఉందమ్మా బిజినెస్, అవన్నీ బాగా జరుగుతున్నాయా, ఎలా ఉంది అనేది అలా అయిపోతూ ఉన్నది. ఇంకా సమ్మర్కి ప్రెసెంట్ నువ్వు రా నువ్వు రా అని గొడవ చేసింది. రావులపాలెం రా, ఇక్కడ బాగుంటుంది, కొంచెం స్ట్రెస్ రిలీఫ్ లో ఉంటావు నువ్వు రా అన్నారు. ఆ నేను రావడం కాదు భాను గారు, మీరే రండి, కొంచెం నాకు రిలాక్స్డ్ గా ఉంటుంది, వచ్చి మీ వంటలు అవన్నీ నేను చూసుకుంటాను, కొంచెం ఆర్డర్స్ తక్కువ కొన్ని రండి, కాస్త టైం పాస్ గా ఉంటుంది, మీకు క్లైమేట్ మారిద్ది అంటే నా హెల్త్ ఇష్యూ చెప్పింది. అన్ని కొన్ని వర్క్ కంప్లీట్ చేసుకున్నాము. అలా నాకు ఎక్కడ ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అడగందే అమ్మైనా అన్నం వండి పెట్టదు, కానీ అడగకుండానే అన్ని ఇచ్చే వాళ్ళని ఏమంటారో కామెంట్ చేయండి. ఈ మనుషులకి ఎలాంటి పేర్లు పెట్టాలో నిజంగా చెప్తున్నా, ఏ జన్మ బంధమో ఎప్పుడు విడిపోను. ఇవన్నీ నా మనసులో మాటలు, వీడియో కోసం చెప్పడం లేదు. అసలు నిజంగా చెప్తే ఇంక ఎమోషనల్ అయిపోతుంది. ప్రతి నేను నిన్న ఏడ్చాను, కార్లోనే ఏడుస్తున్నాను, రేపు పొద్దున వెళ్ళిపోతాను, నిజంగా ఏడుస్తున్నా. లోపల ఎంత ఏడుస్తాను. వన్ వీక్
ఓన్లీ వచ్చేది ఎంతసేపు గుంటూరు నుంచి ఆ, రావులపాలెం ఎంత ఎంత దూరం?
అసలు one week one week time ఎలా గడిచిపోయిందో తెలియదు, టైం ఎలా గడిచిపోయిందో తెలియదు. ఇంకా అరిచేస్తుంది, అరిచే కొట్టేస్తుంది, పెట్టేస్తుంది, చెప్తుంది, అలా కాదు ఇలా ఇలా చేసుకో, అలా చేసుకో, ఇలా ఉండు అలా ఉండు, ఇలా ఉండాలి అలా ఉండాలి, మంచి మాటలు చెప్తుంది. అలానే అక్క తరఫున వచ్చిన వాళ్ళ అందరూ ఎవరైనా సరే నిజంగా చాలా చాలా మంచివాళ్ళు, మంచి వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్ ఉండాలి. Thank you so much for your lovely support Bhanu garu. And next వీడియోస్లో ఇంకా భాను గారి గురించి నేను ఇంకా పర్సనల్గా వీడియోస్ షేర్ చేస్తాను. కీప్ సపోర్టింగ్ భానమ్మ కబుర్లు అండ్ ఇల్లు హరివిల్లు. ఇక బ్లాగ్లోకి వచ్చేస్తే, అసలు కంటెంట్ వీడియోలోకి వచ్చేస్తే, చేపల పులుసు చూసారు కదా, చింతపండు పులుసు పోసేసింది. ఆ తర్వాత బెండకాయ ముక్కలు కూడా కాయలు కాయలు వేసేసింది. ఇదిగోండి వేసేసారు, ఉంది కాదు మర్యాద వేసేసారు. వాళ్ళ పిల్లలైతే నన్ను ఆంటీ గారు ఆంటీ గారు ఆంటీ గారు ఆంటీ అని కాదు, మనలో ఆంటీ ఆంటీ అనేస్తాం, కానీ వాళ్ళ పిల్లలు ఆంటీ గారు ఆంటీ గారు. బాగుంటాయండి వీళ్ళ మాట తీర్లు, వీళ్ళ మర్యాదలు.
పిల్లలకి నేర్పించుకోవాలండి, ఇప్పటి నుంచి నేర్పించుకోకపోతే ఎలాగండి? లేకపోతే నువ్వు నువ్వు అంటారు. వాళ్ళకి ఆ మన్నింపు అనేది నేర్పలేదనుకోండి.
అది మీకు బై బర్తే ఉంటుందిలేండి, మీ గోదావరి వాళ్ళకి బై
మా గోదావరి వాళ్ళకి ముందు ఆయ్ ఏమండి ఏంటండి అలాగేనండి అంటారు.
అది. సో ఇప్పుడు చాలా లాంగ్ వీడియో అయిపోయింది. ఇప్పుడు దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. ఈ వీడియో మీకు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే కనుక like, share, comment and subscribe. And ఆ తర్వాత నెక్స్ట్ వీడియోస్ నెక్స్ట్ వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్ ఇల్లు హరివిల్లులో వస్తుంది. ఇంకా బానమ్మ కబుర్ల నుంచి ఇప్పుడు దాకా అప్పుడప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నారు అంటున్నారు చాలా మంది. ఇక్కడ నుంచి అక్కకి హెల్త్ కొంచెం ఇష్యూస్ వచ్చినాయి కాబట్టి చేయలేకపోయింది, కానీ ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ సెట్ చేసేసుకొని మీ ముందుకి రోజుకొక వీడియోస్తో ముందుకు రాగలదండి. చాలా చాలా టాలెంట్ ఉంది కర్రీస్ విషయంలో అయితే కనుక. రెండు కూరలు అయిపోయినాయి. ఈ రెండు కూరలు అయిపోయినాక టేస్ట్ ఎలా ఉందో నెక్స్ట్ షార్ట్లో చెప్తాను. Please like, share, comment and subscribe to Illu Harivillu Bhanamma Kaburlu. Thank you so much for your watching. Have a nice day అండి. Bye, good night.
చేపల ఈగురు. వావ్, సూపర్ టెంప్టింగ్గా ఉంది కదా. అండ్ ఒక పక్కన రైస్ అవుతుంది. కొరమేను ఇగురు చూసేసారు కదా. ఇప్పుడు రేగండి బెండకాయ అండ్ ఇప్పుడు కొత్త కాంబినేషన్తో మామిడికాయ కలిపి పులుసు చూపెడుతున్నాము, అది కూడా చూపిస్తారండి. ఇదిగోండి, ఆహా, ఇదిగోండి మామిడికాయ బెండకాయ చేపలు కలిపిన పులుసు మీకు చూపిస్తా క్లియర్గా. ఎంత బాగుందో కదా. ఇదిగోండి, కనబడుతుందా? సూపర్ టెంప్టింగ్గా ఉంది కదా. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే like, share, comment. Thank you, bye. Last ఉప్పు తగ్గిందని భానుగారు చూసారా ఉప్పు వేయడానికి ట్రై చేస్తున్నారు.
గుంటూరు కారం
టైం లిటరల్లీ పావుతక్కువ ఒకటి అవుతుందండి.
రెండు ఒకసారి
అమ్మో కాలుతుందా భానుగారు? నేను అది తీస్తాను.
అలా తెలీదు
లైట్గా ఉప్పు పట్టిద్దండి, లైట్గా చూసాను చూసాను లైట్గా ఉప్పు పట్టింది. అమ్మో బాగుంది. కొత్తగా మామిడికాయ కూడా వేసేసాం అనమాట
అంటే పులుపు. మామిడికాయ ముక్కలు కూడా అలా ఉడుకుతున్నప్పుడు తొందరగా ఉడికిపోద్ది మామిడికాయ ముక్కలు.
కోసం. చూసారా? అబ్బా ఏముందండి.
ఓకేనా?
ఓకే, ఏంటిదక్క?
గోదావరి చేపల పులుసు రెడీ.
రెడీ. బెండకాయ మామిడికాయ కలిపిన చేపల పులుసు.
అంటే సూపర్. ఓకేనా? సాటిస్ఫై? Miss you.
చాలా సాటిస్ఫైడ్ అక్క. మిస్ you two అక్క. Thank you so మచ్, thank you so much.
రేపు వెళ్ళిపోతున్నాను నేను.
Next
చాలా బాగా చూసుకున్నారు నన్ను, నా పిల్లల్ని నన్ను చాలా బాగా.
అలా ఏం లేదు, అసలు ఏం లేదు, అసలు ఏం లేదు.
ఎంత అల్లరి చేసినా నా పిల్లలు తట్టుకున్నారు ఆవిడ.
నెక్స్ట్ నెక్స్ట్ అప్కమింగ్లో నేను వెళ్తాను రావులపాలెం.
వచ్చేస్తారు. అక్కడ మేము చేసే రచ్చ చూపిస్తాం.
<laughs> Thank you అక్క, బాయ్.